ముందుగా అందరికీ నమస్కారం. ఏదైతే చేవెళ్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాల దందా, దందా అంటే ముందు అడ్మిషన్ జరగడం, ఏదైతే ముందు అడ్మిషన్ తో పాటు ఈ అకాడమిక్ ఇయరే మీరు బుక్స్, యూనిఫామ్, టై, బెల్ట్ అన్ని తీసుకోవాలని చెప్పేసి పిల్లల తల్లిదండ్రులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలకు నేను ఒకటే హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున ఏదైతే ప్రైవేట్ యాజమాన్యంలో నడుస్తున్నటువంటి అడ్మిషన్ దందా బంద్ చేపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా విద్యా అధికారులు వచ్చి మీ పైన ఒత్తిడి తీసుకొచ్చేంత వరకు మా ఎస్ఎఫ్ఐ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఏదైతే ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలి, అదేవిధంగా స్కూల్లో అమ్ముతున్నటువంటి బుక్స్, యూనిఫామ్, టై, బెల్ట్, అదేవిధంగా ఈ అడ్మిషన్స్ అన్ని, ఈ దందాలన్నీ బంద్ చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోజుకో స్కూల్ పుట్టుకొస్తుంది, సిబిఎస్ఈ అని చెప్పేసి, ఇంటర్నేషనల్ స్కూల్స్ అని, హై స్కూల్స్ అని చెప్పేసి ఎన్నో ప్రైవేట్ యాజమాన్యాలకు ఈ గవర్నమెంట్ లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఈ పర్మిషన్స్ ఇచ్చినటువంటి స్కూల్స్ ఉన్నాయో, ఖచ్చితంగా ఈ అడ్మిషన్స్, ముందు అడ్మిషన్ ఏ స్కూల్లో జరుగుతున్నాయో ఆ అడ్మిషన్స్ అన్ని తిరిగి వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ గా నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ సాగితే ఖచ్చితంగా మేము విద్యా అధికారులు మీ మీద ఒత్తిడి తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పేసి ఎస్ఎఫ్ఐ చేవెళ్ల డివిజన్ కమిటీ తరఫున నేను తెలియజేస్తున్నాను మిత్రులారా.